పదేళ్లుగా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అదోని నియోజకవర్గానికి ఏం చేయలేదని కూటమి అభ్యర్థి డాక్టర్ పార్థసారథి ఆరోపించారు. ఎమ్మెల్యే వల్ల ఎంతో మంది బాధలు పడుతున్నారని విమర్శించారు. సాయి ప్రసాద్ రెడ్డిని గద్దె దించి తాను ఎమ్మెల్యే అవుతానని ధీమా వ్యక్తం చేశారు. సాయి ప్రసాద్ రెడ్డి అక్రమాలను బయటపెడతామంటున్న అదోని కూటమి అభ్యర్థి పార్థసారథితో మా ప్రతినిధి Basavaraju face to face.
T D P, Janasena, B J P కూటమి తరపున బీజేపీ అభ్యర్థిగా doctor Parthasarathy Adoni assembly segment నుండి పోటీ చేస్తూ ఉన్నారు. సార్, ప్రజల్లో వెళ్తున్నారు, మీరు ప్రజలతో మమేకం అవుతున్నారు, ప్రజల నుంచి మీకు ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది సార్?
బాగుందండి, రెస్పాన్స్ వరకు బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ ప్రజలు మార్పును కోరుకుంటా ఉన్నారు. గత పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయిప్రసాద్ రెడ్డి గారు ప్రజలకు ఏమీ చేయలేదని ప్రజలు నమ్ముతా ఉన్నారు. సో నేను ఎవరెవరికో ఓట్లు వేశారు, నాకు ఒకసారి అవకాశం ఉండి అని ప్రజల ముందుకు వెళ్తా ఉన్నాను. ప్రజలు నన్ను దీవించడానికి సిద్ధంగా ఉన్నారు, బ్రహ్మాండంగా రెస్పాండ్ అవుతున్నారు.
సార్, ప్రజలు అంటే ఏదైతే sir doctor Parthasarathy non local అనే ఒక ఇదైతే విపక్షాల నుంచి వినిపిస్తుంది, దీనిపైన మీరేమంటారు సార్?
నేను నాన్ లోకల్ కాదండి, నేను లోకలేనండి. ఇప్పుడు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ ఎంపీగా పోటీ చేశాను. మరి అప్పుడు లేని నాన్ లోకల్ ఇప్పుడు ఎట్లా వచ్చింది కదా. నా పార్లమెంట్లోనే ఇంతకుముందు నేను రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన పార్లమెంట్లోనే ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నాను. ఒక అంతే తప్ప నేను పక్కా లోకల్, అటువంటి ఇబ్బంది ఏం లేదు.
సార్, ఆదోని నియోజకవర్గ ప్రజలకు సంబంధించి ఇక్కడ మౌలిక వసతులు కానీ ఈ సమస్యల గురించి మీకు ఉన్న అవగాహన, బేసిక్ నాలెడ్జ్ ఏంటి సార్?
నా నాలెడ్జ్ చెప్తే ఇంకో రోజన్నా సరిపోద్ది కానీ, బట్ ప్రజలకు మౌలిక మీరు చెప్పినట్టుగా మౌలిక సదుపాయాలు కావాలి. మౌలిక సదుపాయాలు ఇవ్వాల్సిన అవసరం కూడా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకి కానీ ఇక్కడ అధికారంలో ఉన్న పార్టీకి కానీ తప్పనిసరిగా ఉంటుంది. కనీసం రోడ్లు వైడనింగ్ చేయకపోవడం, విపరీతమైన ట్రాఫిక్ సమస్య, డ్రైనేజ్ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. దాంతోపాటుగా తాగునీరు సమస్య చాలా పెద్దదిగా ఉంది. రో ఐదు రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి నీళ్ళు ఇస్తే ప్రజలు ఎలా బతుకుతారు? ఇట్లాంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇక్కడ సరైన సరైన మంచి కాలేజీలు లేవు పిల్లలు చదువుకోవడానికి, ఎక్కడికో పోయి చదువుకోవాలి. కొంచెం చదువుకుంటే ఇక్కడ ఉద్యోగాలు చేద్దామంటే కనీసం ఫ్యాక్టరీలు లేవు, ఉద్యోగాలు కానీ లేదా ఉద్యోగ వసతి కల్పించడానికి అవకాశాలు లేవు. పోనీ స్వయంగా మనం ఏదైనా బతుకుదామంటే ప్రభుత్వం దగ్గర నుంచి లోన్లు కానీ లేదా ఎమ్మెల్యే గారు పిలిచి కొంత పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని లోన్లు ఇప్పించడము, ఉపాధి కల్పించే ప్రయత్నం అట్లాంటివి ఏం చేస్తే అవి కూడా లేవు. సో ప్రజలు సఫర్ అవుతా ఉన్నారు ఇక్కడ. ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేయాల్సిన బాధ్యతను నేను తీసుకోవాలనుకుంటున్నాను.
కూటమి అభ్యర్థిగా ఏదైతే పార్థసారథి బరిలో ఉన్నారో, అంటే ఏకతాటిపై కూటమి నేతల్ని తేలేకపోయాడు, అది మైనస్గా చూస్తూ ఉన్నారు అంటున్నారు, మీరేమంటారు?
అదే ఊరికే అట్లా మీరు చెప్తున్నారా తప్ప ఇప్పుడు ఎక్కడ కనిపించింది? మేము రోజు అందరూ కలిసే తిరుగుతూ ఉన్నాం, రోజు కలిసే ప్రచారం చేసుకుంటున్నాం. ఇంకా మరి కూటమిలో ఊరికే అట్లా మీడియా ఇంపార్టెన్స్ కోసం లుకలకలు, మీడియా అందరు కలువలేదు కలువు ఇట్లాంటివన్నీ చెప్తారు కానీ అవన్నీ నిజం కాదండి. మేమందరూ ఒక్క తాటి మీద ఉన్నాం, ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు.
Parthasarathy అంటే అడుగు పెడుతూనే ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిపై తుటా లాంటి మాటలతో విరుచుకుపడుతున్నాడు. ఇందులో అంతరం ఏమిటంటే
సహజమే కదండి. నాకేమైనా నాకు ఆయనకు వ్యక్తిగత గొడవలు ఏమీ లేవు. బట్ ఆయన నా కోపం అంతా కూడా ఆయన ఊరిని నాశనం చేసాడనే కోపం నాకు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారనే కోపం నాకు, ప్రజలు నడిచేస్తున్నారనే కోపం నాకు. సో ఆయన ఓడించాల్సి నేను ఆయన్ని. ఈ ఊరు బాగు చేసుకోవాలంటే ఎమ్మెల్యే మారకుండా ఊరు బాగుపడుతుందా? ఊరు బాగు ఊరు బాగుండాలంటే ఎమ్మెల్యే బాగుండాలి. అందువల్ల ఆయన గద్దె దించాలా కదా. ఆయన దించి నేను ఎమ్మెల్యే అయితే తప్ప ఈ ఊరిని బాగు చేసుకోలేను. కాబట్టి డెఫినెట్గా నేను ఆయన చేసిన పనులే విమర్శిస్తాను, ఆయన చేసిన తప్పుడు విధానాలనే విమర్శిస్తాను, ఆయన సరైన ఎమ్మెల్యే కాదని చెప్తాను. అది వ్యక్తిగతం ఏం కాదండి. రాజకీయంగా నేను ఆయన ఎదుర్కోవాల్సి ఉంది, ప్రజల విశ్వాసాన్ని పొందాల్సి ఉంది. ప్రజలు నాకు ఓట్లేసి గెలిపిస్తే ఇక్కడ ఎమ్మెల్యే అయ్యి ఈ ఊరిని బాగు చేసుకోవాల్సి.
ఊరిని నాశనం చేశాడు అంటున్నారు, ప్రజలు సఫర్ అవుతున్నారు అంటున్నారు. అంటే బాధితులు మీ దృష్టికి ఎవరైనా వచ్చారా? సమస్యలు మీకు ఏమైనా చెప్పారా?
నేను రోజు పోతా ఉన్నానండి మార్కెట్లోకి. నేను ఆ మధ్యకాలంలో ఎవరో ముస్లిమ్స్ వచ్చి నన్ను మా పొలాలు ఆక్యుపై చేసుకున్నారని వచ్చారు. మొన్న హైవే బాధితులు అని ఒక తొమ్మిది వందల కుటుంబాలు వచ్చి నన్ను కలిసినాయి. ఈరోజు నేను షాదీఖానాకి వెళ్ళాను. షాదీఖానా ముస్లిమ్స్ చెప్తున్నారు మా షాదీఖానా కూడా సరిగ్గా పట్టించుకోలేదు అంటున్నారు. రోజు సమస్యలు కోకొల్లలు. ఇప్పుడు మీరు వెనక చూడండి, ఎంతోమంది వచ్చి మా ఎమ్మెల్యే ఇలా చేసాడు అలా చేశాడని ఎంతోమంది చెప్తా ఉన్నారు. సో వీళ్ళందరినీ కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది కదా. వీళ్ళందరూ కూడా ఈ ఊర్లో సుఖశాంతులతో ప్రశాంతంగా బతకాలి కదా. బతికే ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత కూడా ఎమ్మెల్యే మీద ఉంటుంది కదా. ఆయన చేయకపోవడం వల్ల ప్రజలు మమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నారు. ఆయన చేయకపోవడం వల్ల మా గురించి ఆలోచన చేస్తూ ఉన్నారు.
ఫైనల్గా ఎమ్మెల్యే గారి పైన ఉన్న వ్యతిరేకత మీ గెలుపుకి కారణమవుతుందంటారా?
ఆయన మీద వ్యతిరేకత కొంత ఇప్పుడు, ఎందుకంటే ఆయన వందకు వంద శాతం ఆయన వద్దనే ప్రజలు కోరుకుంటా ఉన్నారు. రెండోది మా మీద విశ్వాసం కూడా రావాలి. మేము ఏం చేస్తామో చెప్తున్నాము, మేము మా ప్రణాళిక ఏమిటో చెప్తున్నాము, మా ఆలోచన విధానం ఏంటో చెప్తున్నాం, అది కూడా ప్రజలకు నచ్చాలా. ఈ రెండూ జరిగితే నేను వందకు వంద శాతం ఈ ఊరిని బాగు చేసుకుంటాను.
ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఊరును నాశనం చేశాడు, చాలామంది ప్రజలు సఫర్ అవుతున్నారు. ఆయన వ్యతిరేకతతో పాటు మా పైన కూడా విశ్వాసం వస్తే మేము తప్పకుండా గెలిచి తీరుతాం అని చెప్తున్నాడు డాక్టర్ పార్థసారథి. కెమెరా పర్సన్ రఫీతో బసవరాజ్, brk news, కర్నూలు.